Hi hello welcome back to మన Aradhya TV. ఈరోజు పొలిటికల్కి సంబంధించినటువంటి ఒక విషయం మాట్లాడుకుందాం మనం. ఈరోజు జరుగుతున్నటువంటి ఎలక్షన్స్ రిజల్ట్ చూస్తే ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోవడానికి గల కారణాలు ఏంటి, అసలు దేశంలో kejriwal లాంటి వ్యక్తి ఇంత ఘోరంగా ఓడిపోవడానికి కారణాలు ఏంటి? అయితే ఇక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ అనేది ఒక ఉద్యమంలా ఎగసి ఆ రోజున దేశంలో ఒక చరిత్ర సృష్టించింది అన్నమాట. kejriwal ఒక సామాన్యుడిగా వచ్చి దేశంలో kejriwal అంటే తెలియని వాళ్ళు ఇప్పుడు ఎవరు ఉండరు. అలాంటి పార్టీ ఈరోజు చిత్తు చిత్తుగా బీజేపీ చేతిలో ఓడిపోవడానికి కారణం ఏంటంటే kejriwal లాంటి వ్యక్తి లిక్కర్ స్కామ్, వాటర్ స్కామ్, ఆయనకుండే ఆయనకుండే అటువంటి క్లీన్ ఇమేజ్ దెబ్బతినిపోవడం వల్ల ఢిల్లీ ప్రజలు ఆయన్ని తిరస్కరించారనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక్కసారి మనిషికి పేరు అనేది పోగొట్టుకుంటే అది ఇంతింతై వటుడింతై అన్నట్టుగా అది అందరికీ తెలిసి ప్రజలు ఈరోజు తిరస్కరించుకున్నారు ఆయన్ని. అది మెయిన్గా ఆమ్ ఆద్మీ పార్టీ మాత్రం గమనించాలి. నెక్స్ట్ ఈ రిజల్ట్ అయిన తర్వాత తేరుకుంటారు కావచ్చు. ఇక్కడ kejriwal లాంటి వ్యక్తి ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోవడానికి కారణాలు మెయిన్ ఆయన లిక్కర్ స్కామ్, వాటర్ స్కామ్, ఉన్నటువంటి ఇమేజ్ దెబ్బతినిపోవడం, ఆయన జైలుకి వెళ్ళిపోవడం అవినీ అవినీతి కేసులో, ఇలాంటి కారణాల వల్ల ఈరోజు ఢిల్లీ ప్రజలందరూ కూడా గమనించారనమాట. రాష్ట్ర ఢిల్లీలో ఉన్నటువంటి ప్రజలు ఆయన్ని గమనిస్తూ వస్తున్నారు ముందు నుంచే. కాకపోతే ఇంత భారీగా దెబ్బ కొడతారని వాళ్ళు కూడా ఊహించి ఉండరు దాదాపు. సో ఈ ఏదేమైనా కానీ ప్రజలు అల్టిమేట్గా చాలా తెలివైన వాళ్ళు అనమాట. ఎందుకంటే ఎప్పుడు ఏ పార్టీని ఉంచాలో, ఎప్పుడు ఏ పార్టీని దించాలో వాళ్ళకి చాలా బాగా తెలుసు. ఎంత పెద్ద తోపు రాజకీయ నాయకులైనా కానీ ప్రజల చేతిలో ఎప్పుడో ఒకసారి ఓటమి పాలు కావాల్సిందే. అందుకనే రాజకీయ పార్టీలు, ప్రతి ఒక్క రాజకీయ పార్టీ కూడా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, అధికారంలో ఉన్నన్ని రోజులు మాత్రం అధికారంలో ఉన్నన్ని రోజులు ప్రజలను మాత్రమే పట్టించుకోవాలి. వేరే ఏ ఇతరుల వేరే ఏ ఇతరుల గురించి ఆలోచించకుండా ప్రజలకు ఏ సమస్య ఉంది, ఏంటి, ఎలా పాలన చేయాలనేది ఆలోచించి ముందుకు వెళ్తే మాత్రం ప్రజలు డెఫినెట్గా మిమ్మల్ని ఒక్కసారి కాదు ఐదు సార్లు కూడా గెలిపిస్తారు. ఈరోజు దేశంలో ఉన్న పార్టీ కావచ్చు, ఈరోజు బీజేపీ గెలిచింది, నెక్స్ట్ ఓడిపోవచ్చు. వాళ్ళు మంచి పాలన ఇస్తే నెక్స్ట్ కూడా గెలవచ్చు. అదే అందుకనే ప్రజలు అల్టిమేట్గా ఏం చేస్తారంటే ఏ పార్టీ నుంచో ఏ పార్టీ నుంచో వాళ్ళకి చాలా బాగా తెలుసు. సో ఏ ప్రభుత్వం అయినా కానీ, కేంద్ర ప్రభుత్వం అయినా కానీ రాష్ట్ర ప్రభుత్వం అయినా కానీ ప్రజల కోసమే పనిచేయాలి. అది మెయిన్గా రాజకీయ నాయకులు మాత్రం గుర్తుంచుకోవాలి. ఈరోజు రిజల్ట్ చూస్తే మాత్రం మనకు అర్థమైపోతుంది. సో ఢిల్లీ ప్రజలైతే దిమ్మ తిరిగి బొమ్మ కనబడేలా ఆమ్ ఆద్మీ పార్టీకి మాత్రం చుక్కలు చూపిస్తున్నారు. రిజల్ట్ మనకు సర్వేల్లో మనకు ఆల్రెడీ ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోతుంది, బీజేపీ గెలుస్తుందని చెప్పారు. కాకపోతే రిజల్ట్ చూస్తే that is very clear. ఈరోజు kejriwalతో సహా, kejriwal ఆల్రెడీ ఓడిపోయిండు, kejriwalతో సహా చాలామంది డిప్యూటీ సీఎం, సీఎం అందరూ కూడా ఓడిపోతున్నారు. అందుకని ప్రజల్ని ఎప్పుడు కూడా రాజకీయ పార్టీలు చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలన్నమాట. సో ఇది ఇవాళ విషయం. జై హింద్.